అలాగే డిప్యూటీ తహసీల్దార్ గారికి, హౌసింగ్ వారికి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు మన జాతిపిత, father of nation Mahatma Gandhi గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి స్ఫూర్తిదాయకమే ఈరోజు భారతదేశం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం ఉండాలి, మనం ఆరోగ్యం ఉండాలి, మన ఇంట్లో ఆరోగ్యం ఉండాలి, మన పరిసరాలు కూడా ఆరోగ్యం ఉండాలని కాన్సెప్ట్తో ఏదైతే మన జాతిపిత పిలుపునిచ్చారో వారి ఆదేశాల మేరకు ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ మీద స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ గుత్తి పట్టణాన్ని మనమందరము పరిశుభ్రంగా ఉంచుటకు అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని, మరియు మన పట్టణాన్ని సుందరమైన పట్టణంగా, ఆరోగ్యవంతమైన పట్టణం తీర్చిదిద్దుటకు అందరూ కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగానే ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారిని పూలమాలతో సత్కరించి మనం నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. Thank you, sir.
ये स्टूल निकाल देते ना।
ఇలా అక్కడ చూడండి.
మళ్ళీ మన
చేయించి వాటర్ ఏమైనా పైన ఎక్కువ ఉంటే మనం ట్యాంక్ ఏమన్నా నీకు సబ్జెక్ట్ పెట్టికే అందుకే చెప్తున్నా, మాకు అవసరం అవుతుంది అది.
దీంట్లో స్పెసిఫిక్ గా లొకేషన్ ఏం రాలేదు మేడం. టౌన్ ఎక్కడైనా అదే సమ్మర్లో మిమ్మల్ని అడిగారు సార్, కౌన్సిలర్ సార్ అడిగితే అంటే పెట్టుకోవాలి.
అది పెట్టాను సార్. వాటిది మన రైనా స్కూల్ పక్కనే.
ఓకే.
మా వార్డులో లాస్ట్ సమ్మర్కి వచ్చేసి గ్రౌండ్ లెవెల్కి పోయినాయి బోర్లో నీళ్ళు. అప్పుడు పైప్స్ డ్యామేజ్ అయినాయి సార్. పైప్స్ డ్యామేజ్ అయితే అవి ఎక్స్ట్రా వేయాలంటే కానీ డబ్బులు లేక అప్పుడు పైప్స్ వేయలేదు లాస్ట్ టైం. ఇప్పుడు ఉండగానే ఇప్పుడు మళ్ళీ డ్యామేజ్ అయ్యి ఏమో నీళ్ళు కొంచెం ఫ్లో తక్కువ అయిపోయినాయి. 5-6 వార్డులలో నీళ్ళు సప్లై అవుతుంది. ఆల్రెడీ లాస్ట్ టైం మేము బోర్ ప్రపోజల్ పెట్టినాం, కలెక్టర్ నుంచి పంపించినప్పుడు వాళ్ళు బోర్లు రాలేదు, ఆ బోర్లు వేయలేదు, కొత్త బోర్లు కానీ.
డిఎంఎఫ్ టెండర్ 4వ తేదీ ఓపెన్ అయింది సార్. కలెక్టర్ నుంచి వచ్చిన కానీ లాస్ట్ ఇయర్ రిప్లై చేయలేదని చెప్పి ఉంది సార్. 8 బోర్లు ఉన్నాయి సార్, అందులో అన్న వాళ్ళు కూడా ఉంది సార్.
ఇప్పుడు ప్రజెంట్ సార్ ఎమర్జెన్సీగా ఇప్పుడు బోర్ లెవెల్లో వాటర్ తగ్గిపోయినాయి. అంటే మేము మనకి అప్పుడు ఉండే పైప్స్ కానీ తీసేసిన డ్యామేజ్ అయినాయి, కొత్త పైప్స్ కానీ వేయలేదు దాంట్లో. దయచేసి ఇప్పుడు ఎమర్జెన్సీగా ఒక 3 పైపులు 4 పైపులు 1 కిలో 2 కిలో పైపులు సార్ ఏ కంపల్సరీ ఎత్తాను అనమాట. ఆ 4 అవర్స్ రన్నింగ్ అయితే మోటార్ లైన్ కానీ వెళ్ళిపోతారు.
మీరు డెప్త్ పెంచమంటున్నారు సార్. 3 పైపులు డెప్త్
డెప్త్ కంపల్సరీ పెంచాం సార్. ఇంకొకటి వచ్చేసి లాస్ట్ అజెండాలో 52 అంశం సార్, నీటి కుళాయిలు, ఇల్లీగల్ ట్యాప్స్. దీని గురించి
డబుల్ ట్యాప్ ఇల్లీగల్
డబల్ ట్యాప్స్ మాకు వచ్చేసి ఇల్లీగల్ ట్యాప్స్ అని సర్వే చేసినారంట అడ్మిన్ అంతా మొత్తం కలిసిపోయి. ఇప్పుడు ఈసారి ఏదో చెప్పారంట, అంటే డబల్ ట్యాప్స్ ఉన్నాయి ప్లస్ ఇల్లీగల్ ట్యాప్స్ సార్ గారు చెప్పినారు, ఇల్లీగల్ ట్యాప్స్ ఉన్నాయని చెప్పినారు మనం లాస్ట్ మీటింగ్ చెప్పినారు సార్.
మిమ్మల్ని కదా అందరూ అడిగారు.
టౌన్లో మాత్రమే అన్ని ఉన్నాయని చెప్పినారు.
కాదు సార్, టౌన్ ఆర్ఎస్ గుత్తి మొత్తం
ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే సార్, ఇప్పుడు అసైన్లో మీకు మొత్తం ఆర్డర్ వర్క్ ఆర్డర్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కొంతమందికి డిమాండ్ వస్తూ ఉంది కానీ డిమాండ్ ఇది కాలేదు, అప్డేట్ కాలేదు. ఎప్పుడు ఒక 3-4 ఇయర్స్ నుంచి మేము దీని గురించి ఇష్యూ చేసినాం.
17 ఉన్నాయి సార్, అది కూడా ఐడెంటిఫై చేసి 70 నెంబర్స్ ఉన్నాయి సార్ టౌన్ మొత్తం.
ఇప్పుడు దీంట్లో వచ్చేసి మా వాళ్ళు 75 నెంబర్స్ ఇల్లీగల్ ట్యాప్స్ అని వాళ్ళు సర్వే చేసినారు యాక్చువల్గా. ఇప్పుడు దీంట్లో నేను చూసిగానే అంతా కొంచెం కడతారు, గుత్తగా కడతారు, కానీ డిమాండ్ ఏమో వాళ్ళు రాలేదు, అప్డేట్ కాలేదు. వాళ్ళ పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు మీరు చేసినాక వాళ్ళు ఇంటికాడికి వచ్చారు.
అవి కూడా లిస్ట్ ఉన్నాయి
ఇప్పుడు మా దొంగ కనెక్షన్ అని చెప్తారు, అది ఇది అంటే లేదు నేను మాట్లాడతాను మీటింగ్లో చెప్తాను.
అటువంటి వాళ్ళు ఎవరిని ఉంటే కట్టిన రిసిప్ట్ తీసుకొస్తే మేము ఆన్లైన్ చేసుకుంటాం,
సార్, అవి మేడం దగ్గర ఉన్నాయి సార్, ఆల్రెడీ తీసి పెట్టాము.
అవి చేసుకొని రెగ్యులేట్ చేస్తాం.
17 నెంబర్స్ ఉన్నాయి టౌన్ అంతా కలిపి గుత్తి ఆర్ఎస్
కానీ నేను కూడా
రెగ్యులర్గా కట్టే వాళ్ళకైతే
కలిపి 17.
మా అడ్మిన్ గారు చెప్పినారు సార్, మీరు ఎంక్వైరీ చేసి ఫస్ట్ వాళ్ళ రిసిప్ట్ తీసుకోండి.
అదే కాదు, ఇంకొకటి కూడా నేను కౌన్సిల్ సభ్యులుగా తెలియజేయడం అంటే, అటువంటి ఏమైనా కానీ ట్యాపులు అనాథరైజ్గా తెలియకుండా వేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఆ నామినల్ ఫీజెస్ ఉన్నాయి, మా 600 లోపల ట్యాక్స్ ఉంటారు 200, అది కట్టేసి రెగ్యులేట్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి బాగుంటుంది, మున్సిపాలిటీకి ఏదో నెలకు ఒక 100 రూపాయలు వస్తుంది అంతే. దానికోసం.
ఇప్పుడు ఇంకొకటి సార్, నేను ఒక 4 నెలలు అయింది వాటర్ మ్యాన్ కానీ చెప్పాను, సార్ కానీ ఒకసారి చెప్పాను. ఒక వాల్ ఉంది, పీవీసీ వాల్, దుర్గమ్మ గుడి కాడ. ఆ వాల్ మార్చేసామంటే అప్పుకి ఎక్కుతాయి నీళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ఆడ వాటర్ మ్యాన్ వర్క్ సరిగ్గా లేక, అది ఎవరు పట్టించుకోలేక ఈ రోజు వరకు కానీ అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు నీళ్ళు ఇడిస్తే వృధాగా డౌన్లో పోతాయి కానీ మంచి నీళ్ళు పైన ఎక్కడం లేదు. ఇది ఈసారి కొంచెం సీరియస్గా తీసుకొని ఆ వాల్ కంపల్సరీ చేయాలి సార్. ఎందుకంటే పైన వాళ్ళు చాలా సఫర్ అయినా ఆ నీళ్ళు ఎక్కడ ఈడ రాత్రి నేను పోయి డబ్బులు పెట్టేస్తున్నాను లాస్ట్. వాళ్ళు పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయండి. ఆ పబ్లిక్ ట్యాప్స్ ఎవరు పోతారు సార్? 10 గంటలకు ఆటో పెడితే కాలంలో పోతారు.
ఇప్పుడు వరకు టౌన్లో చాలా వరకు వాల్స్, ఇంటర్నల్ వాల్స్ కూడా చేంజ్ చేశాము. అటువంటి అది కూడా చేయిస్తాము.
ఇది ఎమర్జెన్సీ సార్. గుడి పక్కనే ఆ రోజు వాల్ వేయించాము మేము. ఆ వాల్ స్టక్ అయిందని అట్లే పెట్టేశారు. అది కొంచెం రీసెట్ చేసేసి మీకు పైన చెప్పినాక అయిపోతుంది. ఫైనల్గా సార్, ఇప్పుడు హనుమాన్ ట్యాంక్ 70% అది డెమాలిష్ చేశారు సార్.
చేయడం లేదు.
ఇంతవరకు అది పక్కన పెట్టేశారు. అది దాని పరిస్థితి ఏమి? ఎందుకంటే ఇప్పుడు
సార్, అది హనుమాన్ ట్యాంక్ క్లియరెన్స్ చేయించాం సార్. మొత్తం చుట్టుపక్కల కూడా ఇంకా రెండు ట్రిప్పులు ఉంది. ఇక్కడ పైప్ లైన్ ఉందనేసి పెండింగ్ పెట్టాము సార్. అది ఇప్పుడు క్లియర్ చేసేస్తే మనం వాడుకోవచ్చు సార్.
కాదు సార్, అది కూల్చాలి కదా సార్, ఇంకా ఉంది కదా సార్.
లేదు, దానికి సార్ పెట్టింది మనకి ఎస్టిమేట్ పెట్టింది కూడా దానికి పైన ఫ్లోర్ లేయర్ మాత్రమే పెట్టారు. షట్టింగ్ ఉన్న ఏరియా మాత్రమే పెట్టారు. కింద రూము, బాటమ్ రూమ్ మనకి పిల్లర్స్ అంతా స్ట్రక్చర్ బాగానే ఉంది. దాన్ని డెమోలిషన్ అంటే చుట్టుపక్కల ఇల్లు అనేది ఇబ్బంది అవుతుంది అనేసి ఎస్టిమేట్ అంతవరకు పెట్టారు సార్ ప్రొవిజన్.
దానికి ఏం లేదు సార్, మీరు పిల్లర్స్ డెమాలిష్ చేసండి. ఆ పైన సర్కిల్ ఉంది కదా మీకు, బేస్ స్ట్రక్చర్ కాదు సార్, బేస్ పైన ఇంకా కొన్ని.
అదంతా స్ట్రక్చర్ బాగుంది సార్. మీరు చెప్పి లాస్ట్ కౌన్సిల్ చెప్పిన తర్వాత పైకి ఎక్కి చూసారు. పైన ఉన్న మెటీరియల్ అంతా కిందకి పంపించేసి 14, 16 లిఫ్ట్ చేసి పంపించేసాం. అంతా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఆ ప్రిమిసెస్ కూడా క్లీన్ చేయించాం. పాములు వస్తున్నాయని కూడా కంప్లైంట్ ఇచ్చారు పక్కన వాళ్ళు కూడా.
దయచేసి వస్తే వాటిలో మాకేం కొంచెము మీకు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా మాకు విలువ వాల్యూ ఇవ్వడం లేదు సార్. ఓపెన్ చెప్తాను, మీరు ఏమని అనుకోండి. ఒక కౌన్సిలర్ మాది ఏం పోతా సార్, పబ్లిక్లోనే కదా సార్. కనీసం పబ్లిక్లో సర్వీస్ చేసేటప్పుడు కనీసము ఒక్కొక్కరి నాలెడ్జ్ ఒకరు ఉంటుంది. ఇప్పుడు మేము ఏదో చెప్పి ఆ రోజు తిప్పలు పడి చేపించినాం అది. అప్పుడు ఏమి కనీసం వార్డు కౌన్సిలర్ కానీ మెసేజ్ ఇవ్వకుండా ఇంటిమేషన్ మీ అంతా మీరే చేసుకోకపోతే ఇంకా మాకెందుకు మీటింగ్ సార్? ఇంకా అది కానీ మీరే చేసుకోండి, అంతే కదా సార్. మీకు ఎన్నిసార్లు చెప్పినాం సార్, ఏం సార్ మేమేమన్నా పారిపోతాం? కరెక్ట్ 5 నిమిషాలు ఉంటే ఫోన్ చేస్తాడు అప్పుడు, రాండి సార్, డీ సార్ పిలిచినాడు రాండి అంటే ఇంకా పనులు ఉండవా సార్? ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటుందా?
సార్, అంటే కంప్లైంట్ వస్తే వెళ్తున్నాము సార్.
ఇప్పుడు ఈ డెమాలిష్ గురించి నాకు అసలు ఇంటిమేషనే లేదు సార్, ఇంటిమేషనే లేదు డెమాలిష్.
మీరు చెప్పినా కదా చేసింది, మీరు చెప్పిన కదా లాస్ట్ సార్ డిస్కస్ చేసింది.
చెప్పినాం సార్, కనీసం వాటిలో వచ్చినప్పుడు చెప్పాలి కదా సార్. ఇప్పుడు క్లీనింగ్ చేసి మాది కొంచెం ఉంటుంది కదా సార్, మనం చెప్పేది ఉంటుంది, ప్రజల్లో పోతాం కదా సార్ మేము.
డి గారు, మీరు చెప్పాలి వాడే పోయిన తర్వాత
అంటే ఆర్ఎస్ఏ పోయినప్పుడు ఫోన్ చేస్తాం మేడం, అట్లా వస్తారు
అట్లే ఫోన్ చేస్తామంటే ఆయన ఏడ ఉంటాడు?
అట్లా ఎట్లా అవుతుంది సార్? ఇప్పుడు అట్లా ఎట్లా? ఇప్పుడు మీరు మెసేజ్ చేయాలి సార్.
ఫోన్ చేయాలా లేదా?
ఇప్పుడు మేజర్ వర్క్ అది,
హాఫ్ డే పోయిన తర్వాత ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
ఇప్పుడు మేజర్ వర్క్ కదా సార్, మీరు చెప్పాలి కదా సార్.
మీ వాళ్ళు మీ పని చేసుకోవాలి, అట్లే అవుతుంది.
వాళ్ళకేం తెలుస్తుంది టెస్ట్ పోయేది?
ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం. మేము ఉంటే ఇంకా వెయిట్ చేస్తాం, లేకపోతే
చేస్తాను ఏం లేదు, మా ఊరికి చెప్తున్నారా చేసిండేది
సార్ ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వద్దండి. అర్ధ గంట 15 నిమిషాలు అయితే ఫోన్ కానీ చేయొద్దండి మాకు. ఇంకా చేసేదో చేసేసుకోండి, ఎందుకంటే మీరు బాధపడతారని మేము చెప్పడం లేదు. మీకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తాం సార్కి, రిక్వెస్ట్ చేసి తోటి కౌన్సిలర్ అంతా రిక్వెస్ట్ చేసాము, మీరు ఏమన్నా పోతే విజిట్కి వస్తే మాకు మాట చెప్పండి సార్ అని. మమ్మల్ని ఈ మధ్యకాలం విజిట్ చేసేటప్పుడు అసలు చెప్పడమే లేదు. అది ఏమో ఏం లేదు, ఏముందో దాంట్లో బెనిఫిట్ ఏముందో, మేమేదో ప్రజల కోసం పోవాలని మేము తాపత్రయపడుతున్నాం. కానీ
మన లాస్ట్ టైంలో రజనీ బయట
మేడం మేడం మా పరిస్థితి ఏమంటే సార్ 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 సార్
మెయింటెనెన్స్కి చెప్పలేము సార్. కొత్త వాళ్ళకి అయితే చెప్పలేము, మెయింటెనెన్స్కి చెప్పలేము సార్.
చిన్న చిన్న రిపేర్స్,
పనిలో పోతా ఉంటాం.
సార్ ఇదే మెయింటెనెన్స్ కాదు
ఈ శానిటేషన్ అది రెగ్యులర్ తిరుగుతాం.
ఎంతవరకు అయితే చెప్తాము సార్.
ఏదో వర్క్ ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం జరుగుతుంటే అక్కడ వాటర్ కానీ, కాలువలు కానీ, రోడ్స్ కానీ, పైప్ లైన్స్ కానీ అటువంటి కంపల్సరీ జరుగుతుంది మేడం.
సార్.
ఇప్పుడు రొటీన్ గా జరిగే పొద్దున్న లేసి నేను 5:30కి లేస్తాను నేను.
వాటిలో ఏ పని జరిగినా చెప్పాలి కదా.
సార్ సార్ ఒక నిమిషం సార్.
అదే మేడం వాటర్ నేను చెప్పండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా చెప్తాను.
అన్నదైతే
సార్ ఇది మేజర్ ఇష్యూ sir.
సార్ డెమాలిషన్
Development నేను మామూలు రొటీన్ కాలువలు గీలువలు సార్ నేను అడగలేదు, మాకు వచ్చి వాటర్ అడగండి అని. ఇది మేజర్ ఇష్యూ. మీది మిడిల్ డ్రాప్ లో బ్రేక్ అయింది, బ్రేక్ చేసిన దాన్ని పెండింగ్ పెట్టేశారు. ఆ తర్వాత అంశం తెచ్చినా నేను మీ దృష్టికి తెచ్చినా నేను, మిగిలిన మాకు అవసరం లేదు.
సార్. వాళ్ళు రోజు
కింద వాల్స్ ఉంటాయి, స్టార్ట్ ఉన్నాయి, మీకు ఫోన్ చేస్తాము, మీరు యాక్సెప్ట్ చేస్తాను కదా సార్. ఇప్పుడు స్టార్ట్ పోయింది అంటున్నాము, మీరు ఎమర్జెన్సీ చేసి నాకు వాట్సాప్ పెట్టాను కదా. ఆ ప్రాబ్లం ఏమంటే సార్, ఇన్నాళ్ళు సర్వీస్ చేసినాం ప్రజల్లో, ఇప్పుడు ఏమైతుందంటే మేము కనపడుకోకుంటే అసలు అన్అఫీషియల్గా అయిపోయింది. ఆ ప్రాబ్లం ఎందుకు రావడం లేదు అని వాళ్ళే క్వశ్చన్ చేస్తారు మాకు వాటిలో. అంతే, మీరు చెప్తే మేము ఏదో ముందర ఉంటాము మేము సార్ ప్రజల్లో.
మీటింగ్ కదా మనం చెప్పినారు ఎవరు చెప్తాను.
పోయేటప్పుడు అదే చెప్పినైతే వాస్తవం మేడం.
సార్
పోయేటప్పుడు కాల్ చేస్తాం, అప్పటికప్పుడు వెళ్తున్నాము,
మీరు ఎవరు చెప్పడం లేదు, వాటిలో
సార్
ఇప్పుడు ఎందుకంటే మనం ఇక్కడ ఉంటాం, పోయేటప్పుడు ఉన్నా ఉన్నా మేము వస్తున్నా అడుగుంటా అంటారు, వాళ్ళు అదేదో బిజీగా అంటారు. ముందుగానే ఒకరోజు మార్నింగ్ చెప్తాం, ఈవినింగ్ కాల్ major issues ఏమైనా ఉండదు అందరికి ఇన్ఫార్మ్ చేసి వచ్చేస్తారు.
మేజర్ ఇష్యూ ఇప్పుడు వాళ్ళు మాకే సార్, మీకు ఎంత అధికారం ఉందో మాకు కానీ వాటిలో అంతే అధికారం ఉంది సార్.
ఇస్తాం కదా సార్.
వాళ్ళు ఎలక్షన్లో ఓటు చేసి అన్ని చేపించారు, గెలిపించారు కాబట్టి వాళ్ళే మేము సమాధానం ఇచ్చుకోవాలా. రేపు పొద్దున ఆ రోజు చేసినాము, నువ్వు రాలేదు, వేరే వాళ్ళు వాళ్ళే చేసిపోయినారని మాకు పాయింట్అవుట్ చేస్తారు సార్ వాటిలో. ఆ గుడ్ will అనేది దెబ్బతింటారు అంతే, ఏం లేదు. మాకేం ఆడ వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. ఏమంటే మనశ్శాంతి ఉండాలి, చేసుకున్నాము అని అంతే.
ఇంటికి అడుగు పెడతా వాటికే అధికారం వాళ్ళు కూడా. మీరు వాటిలో చెప్పకుండా ఎట్లా?
ఒకటి సార్, మీరు లాస్ట్ టైం విజిట్కి రాలేదు, ఈసారి వచ్చారు. రోడ్డుది కొంచెము కాంట్రాక్టర్ అంతా కనీసము ఆ జనరల్ ఫండ్ పెట్టి లక్ష లక్షల్లో పెట్టి రోడ్డు వేసింది సార్. అది చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళా ఇదైతే చాలా కష్టమైంది సార్. రోడ్డు నడిచే కింద పడినారు. Girls high school back side sir ఒక 100 అడుగులు ఉంది సార్ రోడ్డు అంతే. అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అయిందండి, అయిపోయిందండి.
కొంచెము ఓల్డేజ్ వాళ్ళు నడుస్తారు, వాళ్ళ కింద పడి వాళ్ళకి ఫ్రాక్చర్ అయింది, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. దయచేసి అదొక్కటే.
అనగా మీడియా సోదరులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. నేను ఏమంటే వాళ్ళు ఏదైనా మన మున్సిపాలిటీ పరంగా వెంటనే స్పందించండి దయచేసి. ఏదైనా మన మున్సిపాలిటీ ఏ సెక్షన్ గురించి అయినా వాళ్ళు న్యూస్ వేసినప్పుడు అది నిజమా కాదా, ఆ సమస్య ఉంటే వెళ్ళడము, దానికి పరిష్కారం చూపడము. ఎందుకంటే అన్ని ప్రతిరోజు మనం వెళ్ళడం అంటే కాలేదు కాబట్టి ఏ వార్డు అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వీళ్ళ రెవెన్యూ సెక్షన్ సంబంధించి కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మన పరిధిలో ఉంటే మన అధికారులు కనీసం వెళ్ళి దానికి సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి, సరే మన గురించి ఎవరైనా అధికారులు ఏదైనా రాస్తే దానికి స్పందించండి. మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం అది. ఎందుకంటే సమస్యలు మన వరకు తీసుకొచ్చినప్పుడు పరిష్కారం మనమే చూపించాలి. ఏదో మన సమస్య చెప్తే అసలు ఎవరు రెస్పాన్స్ ఇవ్వడం లేదు, చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే మేము గత మీటింగ్లలో చాలా సబ్జెక్ట్ మాట్లాడింటాము, కానీ దానికి సంబంధించిన సమాచారం వాళ్ళ వరకు పోయిండవు. వాళ్ళు తిరిగి ప్రశ్నించినప్పుడు మనం సమాధానం తెలియజేయని హక్కు మనకు ఉంది ఎంతైనా కానీ. కాబట్టి ఏ వార్తాపత్రిక అయినప్పటికీ కూడా వాళ్ళని గౌరవించేది మన వృత్తి కాబట్టి ఈసారి ఏ సమాచారం అయినా ఇవ్వండి అని మా కౌన్సిల్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఓకే.
సార్ ఇంకొకటి, మన అనంతపురం రోడ్డు పాత రైస్ మిల్ దగ్గర సార్ మీ వరకు వచ్చింది లేదు తెలియదు సమస్య ఇది, ఎందుకంటే కొత్తగా అడిగింది సార్ కాబట్టి. ఇది ఆయన రఘువీర అనేసి అన్న మన అనంతపూర్ రోడ్లో అక్కడ 2010 సంవత్సరంలో 18 సెంట్లు స్థలం కొన్నారు సార్. ఇప్పుడు అక్కడ ఆ స్థలంలో లైన్లో స్టార్టింగ్ వచ్చింది కదా సార్.
పైప్ లైన్ వచ్చింది మేడం, కంప్లైంట్ ఇచ్చారు, అది చూస్తాం మేడం.
మళ్ళా సబ్జెక్ట్ మీకు అంతా తెలుసు, పైప్ లైన్ కాబట్టి ప్రతిసారి ఫోర్స్ రావడం వల్ల మరి ఏం పరిష్కారం, ఇప్పుడు ఫోర్స్ రావడం వల్ల పైప్ లైన్ అక్కడ ప్రెజర్ కి పగిలిపోయి వాటర్ అంతా మొత్తం ప్లేస్ లోకి వెళ్ళిపోతారు.
అది వచ్చింది మేడం, వచ్చింది, నాకు ఇచ్చారు. గుంట మాదిరి ఉంది అది.
సపోజ్ మీరే ఓనర్ అయితే దాని సమస్య ఎట్లుంటుంది చెప్పండి సార్.
అది మాత్రం యాక్చువల్ ఫ్యాక్ట్ అయితే నిజం మేడం. అతని సైట్ అయితే పెద్ద కుంటలా ఉంది, వాటర్ ఉండే స్టాగ్నేషన్ సార్.
అతను 30 ఏళ్ళు ముందు వేశారు.
దానికి వచ్చింది అన్నప్పుడు మన సమస్య పరిష్కారం ఏం చేస్తున్నాం
35 years back వేసారు. దానికి పరిష్కారం వచ్చేసి సార్ ఎంపీ ల్యాడ్స్ కింద 30 30 60 lakhs, 10 10 20 lakhs పెట్టారు సార్. టోటల్ 80 lakhs అవుతుంది మేడం ఎస్టిమేషన్ అది.
సార్?
సుబ్బన్న పెట్రోల్ బంక్ అట్లీస్ట్ ఆ పెట్రోల్ బంక్ వరకు చేసుకుంటే 20 lakhs పెట్టారు మేడం. ఎంపీ ల్యాడ్స్ ఎంపీ గారు కూడా ప్రపోజల్ వెళ్ళిపోయింది మేడం ఎమ్మెల్యే సార్ నుంచి కూడా. రేపు ఎంపీ ల్యాడ్స్ మీటింగ్ ఉంది సార్ రేపు కలెక్టర్ ఆఫీస్లో మార్నింగ్. అక్కడ సాక్షి ఇవ్వచ్చు అంటున్నారు మేడం.
దయచేసి మన సమస్య, ఎందుకంటే పాపం ఎవరి దగ్గర పోలేక మన స్పందన 2-3 సార్లు పెట్టినారు.
మేడం అది మేజర్ అయితే మేడం మన మున్సిపాలిటీకి ఎట్లయితే వారానికి ఒకసారి లీక్ అవుతుంది మేడం ఆ పైప్, వారానికి ఒకసారి మేడం.
అవును సార్, అందుకే అంటున్నాను మనకేనే ఇబ్బంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకే ఇబ్బంది, వాటర్ అంతా ఫ్లో అయిపోయిందంటే మనకే ఇబ్బంది.
అది.
కాబట్టి ఆ సమస్య మన సమస్య చాలా తీవ్రమైన సమస్య.
చేస్తుంది. అవును మేడం, చూసాను మేడం, అది ప్రాబ్లం ఉంది.
అసలు ఆ చెట్ల
అది చెప్పారు, ఎస్టిమేషన్ 8 lakhs అవుతుందన్నారు. మాకు చేంజ్ చేయాలంటే పైప్, కొత్త పైప్ తీసి ముందు ప్రాబ్లం లేకుండా మార్చడానికి దయచేసి మ్యాక్సిమం
ఎంపీ ల్యాడ్స్ కింద
మన నెక్స్ట్ మీటింగ్ లోపల ఏదైనా
మేడం రేపు విషయం తెలిసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం రేపు మార్నింగ్.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కడ పోలో తెలియదు వాళ్ళకి.
ఆ పైప్ లైన్ లీకేజ్ అవడం వల్ల టౌన్ ఇబ్బంది లేదు మేడం, చట్నేపల్లి ఎఫెక్ట్ పడుతుంది.
ముందు మనకే సమస్య అది.
మనందరం నీళ్ళు వారము 10 రోజులు 2 రోజులు లేట్ వస్తాయి. చట్నేపల్లి పోయేటప్పటికి 2 వారాలు 3 వారాలు 4 వారాలు అవుతుంది మేడం, లేట్ అవుతుంది.
మేము ప్రతిసారి ఆ షాప్ అయిన వాళ్ళు ఆ సమస్య చెప్తానే ఉంటారు. మేము కానీ చేస్తారు కదా అప్పుడు వదిలేసాము, కానీ ఇంతవరకు సమస్య పరిష్కారమే కాలేదు మేడం, మీ వరకే వచ్చినారంట అది. సో మనం మన సమస్య మనమే తీర్చుకోవాలి ఫస్ట్, వాళ్ళు ఎవరు మళ్ళీ.
అది బడ్జెట్ లేదనేసి ఎంపీ సార్ రిక్వెస్ట్ పెట్టాము. అది రేపు మీటింగ్లో డిస్కస్ చేసి
సో మళ్ళీ నెక్స్ట్ మంత్ మీటింగ్ లోపల పరిష్కారం చూపిస్తారని ఆశిస్తాను.
మేడం
లేదు మేడం, అది ఫాలో అప్ ఉంది మేడం.
నేనే ఫాలో చేస్తున్నా రేపు నుంచి.
మీరంటే నేను కూడా కాల్ చేయండి చేయండి, ఏ Problem.
ఈ గారికి డైరెక్ట్ నేనే ప్రతిరోజు ఫోన్ చేస్తాను అనమాట.
Okay, thank you.
Thank you sir.
గౌరవ వైస్ చైర్పర్సన్ గారు చెప్పినట్టు మున్సిపాలిటీ సంబంధించి ఎటువంటి అడ్వర్స్ రిమార్క్స్ వచ్చినా లేదా సోషల్ మీడియాలో చిన్న చిన్న ఏమైనా సబ్జెక్ట్ నేనైతే ఎంట్రన్స్ స్పందిస్తున్నాను, నా నోటీస్ వచ్చినవి మా వాళ్ళు కూడా పంపించి కూడా చేయిస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా తెలుసు. నేను వాళ్ళు ఏ చిన్న పేపర్లు పెట్టినా కానీ అందులో శ్రీనివాసులు గారు ప్రతిదీ ప్రతి సందు మాకన్నా కొన్ని ఏరియా తెలియవు, అన్నీ నాకైతే డైరెక్ట్ పెడుతుంటాడు. నేనైతే మ్యాక్సిమంగా అవి మా కన్సల్ట్ సెక్షన్ వాళ్ళకి పంపించి ఎంట్రన్స్ కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. చిన్న మా పరిధిలో చిన్న చిన్నవి కొన్ని ఎస్టిమేషన్ లెవెల్ ఉన్నవి కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా వర్క్ చేయిస్తాం మేడం. Thank you sir. మా మున్సిపాలిటీ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మీరు మీ వరకు కొంత గ్రాంట్ ఇస్తే మేజర్గా వాటర్ సప్లై మీద అడిగాను మేడం, సరే అన్నారు. రేపు ఎంపీ ల్యాండ్స్ దాని మీద వాళ్ళు మీటింగ్ కూడా ఉంది జెడ్పీ సిఇఓ ఆఫీస్లో, అక్కడ కూడా కలిసి అడగడం చేస్తాం. మ్యాక్సిమం మనం ఫండ్స్ తెప్పించుకొని ఇటువంటి మేజర్గా ఉన్నవి చేస్తాం.
ఏం లేదు సార్, మా కౌన్సిల్ తరఫున కూడా ఒకటి ఇస్తారని చేసుకుని కూరుకుంటాను అనమాట. ఈ గారికి ఇస్తా సవాల్కి,
మేడం సార్ మేడంకి సార్
మీరే తీసుకోవాలి ఇది. మీ ఇద్దరు అనమాట. నెక్స్ట్ మంత్ లోపల తన్నీరైనా మీరు అన్నారు కదా, సవాల్ మాకే, మేమే పరిష్కారం చేసి చూపిస్తాం.
వన్ మంత్ అంటే కొంచెం కష్టమే మేడం, అది మేజర్ వర్క్ అది. మేము మ్యాక్సిమం
కాదు రమేష్, సక్సెస్.
కానీ మనం కొన్ని స్టార్ట్ చేసే కదా ఎక్కడో కొలికి వస్తుంది అది సమస్య.
చాలా వాటర్ పోక చాలా ఇబ్బంది అవుతుంది. డ్రైనేజ్ లేదన్నమాట.
చాలా గలీజ్ ఉంటుంది సార్.
ఆ వాటర్ అంతా మొత్తం కాలు చుట్టుపోతుంది. అక్కడ చుట్టూ బాగా ఒక 2 months బాగా ఇబ్బంది పడుతుంది సార్. దానికి డ్రైనేజ్ ఏర్పాటు చేసి
చూడండి సార్, అది ఎమర్జెన్సీ వాళ్ళు చేయండి అంతా.
దానికి డ్రైనేజ్ సార్ వెనకాల కాలువ పెద్ద కాలువ ఉంది, ఆ కాలువ కలిపేసి సరిపోతుంది సార్.
డ్రైనేజ్ కంపల్సరీ కావాలి సార్. చాలా గలీజ్ ఉంటుంది. టెంపుల్ పక్క వచ్చి వెళ్ళే వాళ్ళకంతా చాలా
దాన్ని ప్లాన్ చేసుకొని మొత్తం కాలువ ఎంత పడుతుంది చూడండి.
నెక్స్ట్ ప్రపోజల్లో యాడ్ చేసుకుంటాం సార్. 15,000.
మర్చిపోకండి సార్.
సరే మేడం.
టెంపుల్ కట్టి.